శివాయ. అందరు చూసుకోండి. అంటే మీ చేతిలో అంటే మీ పదివేలల్లో అంటే ఇక్కడ ఐదు వేలు ఉన్నాయి. మీ పదివేలల్లో ఎవరికైతే చక్రాల గురించి మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఈ పదివేలల్లో ఎవరికైతే ఒకే ఒక చక్రం ఉన్నట్లయితే, అంటే ఒక చక్రం ఉన్నట్లయితే భోగభాగ్యాలు అనుభవిస్తాడనమాట అతను జాతకుడు. అలాగే రెండు చక్రాలు ఉన్నట్లంటే అంటే పదివేలలో కలిపి ఒక చక్రం ఉన్నట్లయితే భోగభాగ్యాలు అనుభవిస్తాడనమాట. అదే రెండు చక్రాలు ఉన్నట్లయితే రాజపూజితులు కాగలరనమాట. అదే పదివేలల్లో మూడు చక్రాలు ఉన్నట్లయితే ధనవంతులు అవుతాడు. అలే అదే పదివేలల్లో నాలుగు చక్రాలు ఉన్నట్లయితే దరిద్ర బాధలు అనుభవిస్తాడనమాట. అలాగే ఐదు చక్రాలు ఉన్నట్లయితే పదివేలలో ఐదు చక్రాలు ఉన్నట్లయితే విలాస విలాసవంతమైన జీవితం అనేది ఉంటుందన్నమాట. అలాగే పదివేలల్లో ఆరు చక్రాలు ఉన్నట్లయితే అమ్మాయిలంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. అమ్మాయిల వలన స్త్రీ వలన ధన నష్టం అనేది కలుగుతుందన్నమాట. అలాగే ఏడు చక్రాలు ఉన్నట్లయితే మంచి నడత గల వ్యక్తిగా ఉంటాడనమాట. అదే పదివేలలో ఎనిమిది చక్రాలు ఉన్నట్లయితే రోగిష్టిగా ఉంటాడనమాట. అదే పదివేలల్లో చూసుకుంటే మొత్తం పది తొమ్మిది చక్రాలు ఉన్నట్లయితే రాజయోగం కలుగుతుంది. అదే పదివేలల్లో చూసుకున్నట్లయితే పది చక్రాలు ఉన్నట్లయితే వాళ్ళకి సమస్త యోగములు అంటే సమస్త యోగములు ప్రాప్తిస్తాయి. చాలా చాలా మంచి యోగమని చెప్పచ్చు అనమాట.